Welcome to A9 TV. మార్చి నెల 24, 25 తేదీలలో జరగనున్న దేశవ్యాప్త సమ్మెలో ప్రకాశం జిల్లా ఒంగోలులోని యూనియన్ బ్యాంక్ ఎదుట ఒంగోలు నగరంలోని బ్యాంకు ఉద్యోగులందరూ ఒకే గొంతుకతో నినదించి నిరసన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మేనేజ్మెంట్ ని అడ్డం పెట్టుకుని బ్యాంకు ఉద్యోగుల న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరించడంలో అలసత్వం ప్రదర్శిస్తున్నారని అన్నారు. దీనివలన ప్రజలకు జరిగే నష్టాన్ని తెలియజేసేందుకు రోడ్ల మీదకి రావడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు రాజేష్ ఖన్నా, రాజీవ్ రతన్, సుబ్బారావు, ఉమాశంకర్, షేక్ హసన్, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
Workers we demand. We demand, we demand. Safety of bank workers we demand. We demand, we demand. March on, march on. Struggle ahead, march on. March on, march on. March on, march on. March on, march on. Our demand. Our demand. Awaaz do.
EFPU Zindabad. EFPU Zindabad. EFPU cash unity Zindabad. Working cash unity Zindabad. Adequate recruitment in all cadres we demand. Adequate recruitment.
Our unity Zindabad. Comrade, comrade, march on.
Banks లో మరి 1:300 నిష్పత్తి ఉంది. చూడండి ఎంత తేడా ఉంది. ఇక్కడ 1:2000 ఉంటుంది. విపరీతమైనటువంటి వర్క్ లోడ్ తోటి ఇవాళ బ్యాంకులు ఆఫీసర్లు ఉద్యోగులు పనిచేసేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ గతంలో 10 లక్షల మంది బ్యాంకు ఉద్యోగులు ఆఫీసర్లు ఉంటే ఇవాళ ఆ సంఖ్య 8 లక్షలకు పడిపోయింది. అంటే దాదాపు ఈ గత 7-8 సంవత్సరాల నుంచి 2 లక్షల మంది బ్యాంకు ఉద్యోగులు మరి తగ్గిపోయిన పరిస్థితి వాళ్ళ మన కళ్ళ ముందు కూడా ఉంది. మరి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇవాళ మెర్జర్స్ పేరుతోటి బ్యాంకులు విలీనాలు చేసి ఇవాళ రిటైర్మెంట్ అయిన వాళ్ళ ప్లేస్ లో మరి రిక్రూట్మెంట్ లేకుండా చేసి అనేక రకాల ఒత్తిడికి లోనైన పరిస్థితుల్లో ఇవాళ బ్యాంకు ఉద్యోగులు ఆఫీసర్లు బ్యాంకుల్లో పనిచేస్తూ మరి ఆ ఒత్తిడికి తట్టుకోలేక పై అధికారులు ఇచ్చినటువంటి టార్గెట్స్ ని మరి ఛేదించే పరిస్థితి కింద లెవెల్లో లేక, గ్రాస్ రూట్ లెవెల్లో లేక మరి అనేక మంది బలవన్మరణాలకి ఆత్మహత్యలకు పాల్పడుతున్న పరిస్థితి ఇవాళ మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తాం.
మరి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? దీనికి ఎవరు కారకులు? బ్యాంకుల్లో ఒత్తిడికి తట్టుకోలేక చనిపోయిన వాళ్ళందరికీ కూడా మరి ఆ పరిస్థితి రావడానికి ఎవరు కారకులు? అది మనం కనుక ఆలోచించినట్లయితే ఇవాళ నిస్సందేహంగా చెప్పొచ్చు, కేంద్ర పాలకులే దానికి కారకులు. బ్యాంకుల్లో ఇవాళ పనిచేసి ఒత్తిడికి తట్టుకోలేక చనిపోయిన వారు అంటే దానికి కేవలం బాధ్యత వహించాల్సింది నరేంద్ర మోడీ, లేకపోతే నిర్మలా సీతారామన్ బాధ్యత వహించాలి. ఇవాళ అది మీకు ఇన్కమ్ ట్యాక్స్ లో వెసులుబాటు ఇచ్చాం అని మనకేదో మరి మన కళ్ళ నీళ్లు తుడుస్తూ మీకేదో చాలా మేము మిమ్మల్ని ఉద్ధరిస్తున్నాం అని చెప్పి ఇవాళ చాలా చాలా రకాలుగా చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ వాస్తవానికి అది విరుద్ధం.
నేను యునైటెడ్ ఫోరం ఆఫ్ బ్యాంక్స్ యూనియన్కి ప్రకాశం జిల్లా కన్వీనర్గా ఉన్నాను. United Forum of Banks Union అంటే అన్ని బ్యాంకుల్లో ఉద్యోగులు మరియు అధికారులు అందరూ కలిసి 9 యూనియన్లు అందరం కలిసి ఉన్న ఐక్యవేదిక, అందరం కలిసి చేస్తున్న పోరాటం ఇది. మా ముఖ్యమైన డిమాండ్ లేదంటే 5 రోజుల పని దినాల్ని వెంటనే ప్రవేశపెట్టాలి. బ్యాంకుల్లో అన్ని క్యాడర్లలో ఉద్యోగ నియామకాలు వెంటనే చేపట్టాలి మరియు టెంపరీగా పనిచేస్తున్న వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలి. ఇంకా మాకు మొన్న ద్వైపాక్షిక ఒప్పందాల్లో కొన్ని డిమాండ్లు అవి కూడా వెంటనే తీర్చాలని చేస్తున్నాము.
దగ్గర పెట్టి లోగో.
ఈ మేము ఫిబ్రవరి 7 నుంచి మార్చి 25 వరకు సమ్మె కార్యక్రమాలు చేస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాము. మరి మళ్ళీ రేపు 11వ తేదీ కూడా ఉంటాయి. తర్వాత 21వ తేదీ బైక్ ర్యాలీ ఉంటుంది. 24, 25వ తేదీలు మన దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నాము. దానికి ప్రజలు కూడా అందరూ మాకు సహకరించి మా డిమాండ్లు.
ముఖ్యంగా మేము ఇప్పుడు స్ట్రైక్ చేయడానికి అడిక్వేట్ రిక్రూట్మెంట్ ఫస్ట్ రీజన్ అండి. ఏదైతే బ్యాంకింగ్ వ్యవస్థకి మూలం కస్టమర్ సర్వీసు, కస్టమర్ సర్వీస్ని మేము బాగా ఇవ్వటానికి మాకు సరైన ఎంప్లాయీస్ సంఖ్యలో లేకపోవడము, తర్వాత సబ్ స్టాఫ్ అనేవాళ్ళు ఎప్పుడో రిక్రూట్మెంట్ 1990స్లోనే రిక్రూట్మెంట్ ఆగిపోయింది. ఆ తర్వాత ఇప్పటివరకు సబ్ స్టాఫ్ రిక్రూట్మెంటే జరగలేదు. ఉన్న వాళ్ళందరినీ కూడా అవుట్ సోర్సింగ్లో తీసుకోవడము, వాళ్ళని యూజ్ చేయడం జరుగుతుంది. కానీ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎంత నిబద్ధతతో పనిచేస్తారు అనేది ఒక క్వశ్చన్ మార్క్గా తయారైంది. వాళ్ళని రెగ్యులరైజ్ చేయడము అనేది మా ఫస్ట్ నినాదంగా తీసుకున్నాం. ఆ తర్వాత 5 డే బ్యాంకింగ్ అనేది సెకండ్. 5 డే బ్యాంకింగ్ ఎందుకు అడుగుతున్నామంటే 5 రోజుల తర్వాత 2 రోజులు రెస్ట్ తర్వాత మేము మళ్ళీ కస్టమర్కి సర్వీస్ పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇవ్వడానికి మాకు 2 రోజులు రెస్ట్ అనేది కంపల్సరీ. ఇప్పుడు ఉన్న ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఇండస్ట్రీలో ప్రతి వాళ్ళకి ఇస్తున్నదే. అది ఆల్రెడీ ఎల్ఐసి వాళ్ళకి రన్నింగ్లో ఉంది. మేము కూడా దానిని పోరాడి సాధించుకుంటాము. అది కూడా ఒక పాయింట్గా పెట్టుకున్నాం. దాంతోపాటు రిక్రూట్మెంట్ ఎందుకు క్లరికల్ క్యాడర్లో కానీ ఆఫీసర్ క్యాడర్లో కానీ హైలైట్ చేస్తున్నామంటే, ఇంతకుముందు ఇప్పుడు 2016-17 టైంలో మన బ్యాంక్ ఎంప్లాయీస్ సంఖ్యను చూస్తే 10 లక్షలుగా ఉంది. ఆ 10 లక్షలు కాస్త ఇప్పుడు కేవలం 7,80,000 పడిపోయింది. అంటే 8 లక్షల కన్నా తక్కువకు వచ్చేసింది. ఇక రిటైర్ అయ్యే వాళ్ళు రిటైర్ అవుతున్నారు తప్ప ఎక్కడ రిక్రూట్మెంట్ అనేది అంత మొత్తంలో జరగట్లేదు. అది ఎఫెక్ట్ చేస్తుంది, కస్టమర్ సర్వీస్ చాలా ఎఫెక్ట్ చేస్తుంది. మోర్ ఓవర్ దానితో పాటు సోషలైజ్డ్ గా కూడా ఒక్కొక్క ఇంట్లో డిగ్రీ చదువుకున్న పిల్లలు ఇద్దరేసి పెరిగిపోతున్నారు. వాళ్ళకు కూడా ఎంప్లాయ్మెంట్ అనేది మనం ఇచ్చినట్లు అవుతుంది. ఎంప్లాయ్మెంట్ ఎందుకు ఆగిపోతుందో తెలియట్లేదు. అటు డిగ్రీ చదివిన పిల్లలు దొరక్కన కాదు, చాలా మంది ఉన్నారు. ఇంటికి ఇద్దరు డిగ్రీ చదివిన పిల్లలు కూడా ఉన్నారు. ఇంకా ఎటువంటి ఉద్యోగాలు లేక ఇళ్లలో ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ఇది హెల్ప్ అవుతుంది. మన సమాజం సైడ్ నుంచి కూడా, మీరు ఒక సైడ్ నుంచి చూడకుండా రెండో సైడ్ కూడా సమాజం సైడ్ నుంచి కూడా ఇలా రిక్రూట్మెంట్ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా పెరుగుతుంది. దానిని కూడా చూడాలి. దానితో పాటు మాకు వచ్చే ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో వాటికి ట్యాక్స్ని జోడించారు. ఆ ట్యాక్స్ని తీసేయాలని కూడా ఏదైతే మాకు బిల్స్ వస్తాయో వాటి మీద కూడా ట్యాక్స్ వేయటము, అది ట్యాక్స్ వ్యతిరేకిస్తున్నాం దాన్ని కూడా. దీనికోసమని మేము మార్చిలో 24, 25 తేదీలో స్ట్రైక్ వెళ్ళడం జరుగుతుంది. దీనికోసం ఫిబ్రవరి 7వ తేదీ నుంచి మేము అజిటేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. దానిలో భాగంగానే ఈరోజు యూనియన్ బ్యాంక్ ఒంగోలు ముందు మేము అజిటేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. దీని తర్వాత మళ్ళీ ర్యాలీ కూడా కండక్ట్ చేస్తున్నాము. 24, 25 తేదీల్లో జరిగే స్ట్రైక్కి మీరు అందరూ సహకరించాలని కోరుతున్నాము. Thank you.
గత కొన్ని రోజులుగా రకరకాల రూపాల్లో మేము ఆందోళన చేస్తూ ఉన్నాం. మా యొక్క డిమాండ్ల కోసం ఈ 5 రోజులు పని దినాలు ఈ టెంపరరీ ఎంప్లాయీస్ని వాళ్ళని పర్మనెంట్ చేయాలని, బ్యాంకుల్లో అనేకమైనటువంటి సమస్యల మీద మేము పోరాటం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతిరోజు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో కొత్త బ్రాంచీలకి న్యూ బ్రాంచెస్ ఓపెన్ చేయమని అంటున్నారు, కానీ రిక్రూట్మెంట్ లేదు. ఉన్న స్టాఫ్ ఒక్కొక్క బ్రాంచీల్లో మరీ అయితే సింగిల్ క్లర్క్ తోటి పనిచేసే బ్రాంచీలు చాలా ఉన్నాయి. ఈ విధంగా ఎంప్లాయీస్ మీద ఒత్తిడి పెరిగిపోతుంది. అనేక విధాలుగా అనేకమైన మానసిక క్షోభలు అనుభవిస్తున్నారు. అదేవిధంగా ఆఫీస్ స్టాఫ్ ప్రతి ఇన్సూరెన్స్ కానీ థర్డ్ పార్టీ బిజినెస్ ఇచ్చి టార్గెట్లు ఇచ్చి మాకు మా మీద గుదిబండలాగా మా నిత్తన రుద్దుతూ చేస్తారా చస్తారా అన్న విధంగా ఈ యొక్క గవర్నమెంట్ పోకడలు ఉన్నాయి. దీనికి వ్యతిరేకంగా మా యొక్క 9 యూనియన్లు స్టేట్ ఇండియా వైడ్గా, కంట్రీ ఇండియా వైడ్గా మేము స్ట్రైక్లో రేపు 25, 24, 25 తారీఖుల్లో స్ట్రైక్ పోవడం జరుగుతున్నది. కనుక మా యొక్క డిమాండ్స్ని త్వరగా సాధించుకునేంత వరకు మా పోరాటం ఆపమని, ఇంకా దీన్ని ఉధృతంగా మా పోరాటాన్ని కొనసాగిస్తామని మరొకసారి మనం చేస్తూ ముగిస్తున్నాం.